ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో నివసించే మనుషులంటే, ఇతర పశువులంటే ఎంతో ప్రేమగల ఒక సాధువైన ఆవు ఉండేది. దాని మనసు వెన్నలా స్వచ్ఛమైనది. అది ఎప్పుడు ఏ పశువుతోనూ కలహాలు పెట్టుకోకుండా తన యజమానిని దైవంగా భావించి ఆయన ఆజ్ఞలను శిరవహించి జీవించేది. దాని జీవితం ఒక మౌనమైన ధర్మబోధలా ఉండేది. ఒకానొక రోజు ఆ ఆవు తన ఇంటి పరిసరాలలోని అడవి అంచున దట్టమైన పచ్చికలో ఎంతో తృప్తిగా మేత మేస్తుంది. అప్పుడు ఆ అడవిలో క్రూరత్వానికి ప్రతీకగా ఉన్న ఒక పెద్ద పులి దాహం తీర్చుకుని ఆహారం కోసం వెతుకుతూ వచ్చింది. ఆ పులి కళ్ళకు ఈ ఒంటరి ఆవు కనిపించింది. ఇంకేముంది, నోరూరించింది. మెరుపులా ఒకే ఒక క్షణంలో ఆవుపైకి దూకి దాన్ని తన భోజనంగా మార్చుకోవడానికి సిద్ధపడింది. ఆకస్మికంగా ఎదురుగా వచ్చిన పులిని చూసి ఆవు గుండె జారిపోయినంత పని అయింది. అయినా కూడా ధైర్యాన్ని వదలలేదు. అది పులితో ఇలా చెప్పింది. పులిరాజా, దయచేసి ఒక క్షణం ఆగండి, నా మాట కొద్దిగా వినండి అని దీనంగా వేడుకుంది. పులి ఆగి, ఓ ఏమిటది? చావు తప్పదనుకున్నావు కదా, ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నావు అని చెప్పింది పులి. ఆవు కళ్ళల్లో కన్నీరు నింపుకొని ఇలా చెప్పింది. రాజా, నాకు చావు గురించి భయం లేదు. బ్రతికినంతకాలం ధర్మంగా బ్రతికాను. కానీ నాకు ఒక చిన్న లేత దూడ ఉంది. దానికి గడ్డి మేయడం కూడా అలవాటు కాలేదు. నా బిడ్డ పుట్టి రెండు వారాలు కూడా కాలేదు. ఒకవేళ మీరు నాకు దయతలిస్తే నేను ఇంటికి పోయి ఆ బిడ్డకు కడుపు నిండా పాలు ఇచ్చి దాని ఆకలి తీర్చి దానిని కల్లార చూసుకొని తిరిగి వచ్చి మీకు ఆహారంగా మారతాను. అప్పుడు నన్ను భక్షించండి, నా ఆత్మ శాంతిస్తుంది అని అత్యంత దీనంగా వేడుకుంది. ఆ మాటలు విన్న పులికి ఆశ్చర్యంతో కూడిన నవ్వు ఆగలేదు. అది గంభీరంగా నవ్వి ఇలా చెప్పింది. ఏమిటి మాయమాటలు చెబుతున్నావా ఆవు? ఇంటికి పోయి పాలిచ్చి మళ్ళీ తిరిగి వస్తావా? నన్ను పసిపిల్లవాడిని అనుకున్నావా? అడవిలో ఉన్నంత మాత్రాన నాకు బుద్ధి లేదనుకుంటున్నావా? ఇలాంటి కపట నాటకాలు నా దగ్గర చెల్లవు. నేనేమంత వెర్రిదాన్ని కాను అని కోపంగా గర్జించింది. అప్పుడు ఆవు మరింత స్థిరంగా ధైర్యంగా నిలబడి ఇలా చెప్పింది. అయ్యో పులిరాజా, మీరు అనుకున్నట్లు నేను మోసం చేసేదాన్ని కాను. నన్ను నమ్మండి. నేనొకసారి మాట ఇచ్చానంటే ప్రాణం పోయినా ఆ మాట తప్పను. జీవితంలో అసత్యం పలకడం కంటే ఈ క్షణంలో చనిపోవడమే మేలు. నేను ఇచ్చిన మాట తప్పి బ్రతికితే ఆ జీవితానికి అర్థమేముంటుంది? ఎప్పటికైనా చావు తప్పదు కదా. అందుకే ఆకలితో ఉన్న మీకు ఆహారం అవుతాను, మీ ఆకలి తీర్చిన దానినవుతాను, ఉపకారం చేసిన దానినవుతాను. కానీ ఒక్కసారి నా బిడ్డను చూసి దాని కడుపు నింపి రావాలనేదే నా చివరి కోరిక. నేను తప్పకుండా తిరిగి వస్తానని సత్యం చేసి చెబుతున్నాను అని దృఢంగా పలికింది ఆవు పులితో. ఈ విచిత్రమైన జంతువు యొక్క మాటల్లో ఉన్న నిజాయితీ, ధైర్యం పులిని కొద్దిగా కదిలించింది. ఊరిలో ఉండే ఈ జంతువులలో నీతి నిజాయితీ ఏ స్థాయిలో ఉందో తెలుసుకోవాలని పులి అనుకుంది. చివరికి ఒక అవకాశం ఇవ్వాలని నిర్ణయించుకొని ఇలా చెప్పింది. సరే ఆవు, నువ్వు నిజంగా తిరిగి వస్తే నువ్వు చెప్పిన సత్యమే గొప్పది. పోయిరా, నేను నీ కోసం ఇక్కడే ఎదురు చూస్తాను. కానీ గుర్తుంచుకో, నువ్వు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తే మాత్రం ఈ అడవిలో నువ్వు ఎక్కడికి వెళ్ళి దాక్కోలేవు అని హెచ్చరించింది. పులి అనుమతితో ఆవు వేగంగా ఇంటికి చేరుకుంది. ఇంట్లో ఎదురు చూస్తున్న లేత దూడను చూసి కళ్ళల్లో నీళ్లు నింపుకుంది. ఎంతో ప్రేమతో ఆ దూడకు కడుపు నిండా పాలిచ్చింది. ఆ లేగదూడ శరీరాన్ని ఆప్యాయంగా నాలుకతో నాకింది. చివరిసారిగా తన బిడ్డను చూస్తూ దాని చెవిలో మెల్లగా ఇలా చెప్పింది. నాయనా, నువ్వు తెలివైన వాడిగా, బుద్ధిమంతుడిగా ఎప్పుడు మంచితనంతోనే జీవించు. తోటివారితో ఎల్లప్పుడూ స్నేహంగా ఉండు. అన్నిటికన్నా ముఖ్యంగా ఏ పరిస్థితులలోనూ ఎట్టి కష్టాలు వచ్చినా సరే అబద్ధమాడకు. ఎప్పుడు సత్యాన్నే మాట్లాడు. మంచి ప్రవర్తనతో ఈ లోకంలో మంచి పేరు తెచ్చుకో అని చివరిగా మంచి బుద్ధులు చెప్పి దూడను వదిలి ప్రాణం పోతుందని తెలిసినా వెనుతిరగకుండా ఏడుస్తూ పులి వద్దకు బయలుదేరింది. ఆవు ఇచ్చిన మాట ప్రకారం పులి ఉన్న చోటికి సకాలంలో చేరుకుంది. తిరిగి వచ్చిన ఆవును చూసి పులికి ఒకసారిగా నోట మాట రాలేదు. అది తీవ్రమైన ఆశ్చర్యానికి గురైంది. తన ప్రాణం పోతుందని తెలిసినా ఇచ్చిన మాటను, సత్యాన్ని కాపాడుకోవడం కోసం వచ్చిన ఈ ఆవు ఎంత గొప్పదో అని దానికి అర్థమయ్యింది. అది దాని మనసులో ఇలా అనుకుంది. ఈ ఆవు ధర్మనిరతి మాటపై నిలబడే గుణం నాకన్నా ఎంతో గొప్పవి. ఇలాంటి ఉత్తమమైన సత్యవంతురాలైన జంతువును చంపడం మహాపాపం అని పులి తన మనసులో అనుకుంది. పులి తన క్రూరత్వాన్ని పక్కన పెట్టి ఆవు వైపు చూసి నవ్వి ఇలా చెప్పింది. ఓ ఆవు, నువ్వు ఎంత గొప్పదానివి అంటే నువ్వు చెప్పిన సత్యం నా కళ్ళు తెరిపించింది. ఇచ్చిన మాట కోసం ప్రాణాన్ని తృణప్రాయంగా భావించే నువ్వు నీతికి నిదర్శనం. నువ్వు నాకంటే గొప్పదానివి. నేను నిన్ను చంపను. నువ్వు ధైర్యంగా వెళ్ళి నీ బిడ్డతో ఆనందంగా జీవించు అని పలికి ఆవును ఎంతో ప్రేమగా, గౌరవంగా వదిలేసింది. ఆ ఆవు దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకొని ఆనందంగా ఇంటికి చేరుకుంది.
మారల్ ఆఫ్ the story: ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, ఎప్పటికైనా సత్యమే గెలుస్తుంది. పాటించే ధర్మం, నిలబడే మాట చివరికి ప్రాణాన్ని కూడా కాపాడుతుంది. నిజాయితీ, ఇచ్చిన మాటపై నిలబడడం అనేవి అన్నిటికన్నా గొప్ప ఆభరణాలు. ఈ కథను మీరు ఎప్పుడో స్కూల్స్లలో వినే ఉంటారు కదా. మరి ఈ అద్భుతమైన కథ గురించి మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.